తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. SumanTV ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు, విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు, ఈ కొత్త సంవత్సరంలో మరి మిథున రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారండి?
ద్వాదశ రాశులలో భాగంగా మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఇక 12 నెలల పాటు అనగా వచ్చే సంవత్సరం మార్చి 19వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయాన్ని 3 టైమ్ జోన్స్ లాగా డివైడ్ చేసుకొని ఏ ఏ టైం జోన్లో గ్రహాల యొక్క అనుగ్రహం బాగుంటుంది, ఆ సమయంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల్ని తెలియచేసే ప్రయత్నం చేస్తాను. ఇక మార్చి 30వ తారీఖు నుంచి మే 14వ తారీఖు వరకు రాశిలోనే గురుని యొక్క సంచార ప్రభావం చూసినట్లయితే ప్రధానంగా గురుడు జన్మరాశిలోని సంచారం చేస్తున్నటువంటి కారణం చేత విద్యార్థులు ప్రధానంగా బాగా కష్టపడితే తప్ప ఫలితములు పొందనటువంటి పరిస్థితి. ప్రతి పనిలో కూడాను ఏ విధంగా అంటే అన్నీ అవుతున్నట్టుగానే అనిపిస్తుంటాయి, కానీ ఆలస్యంతో పనులు పూర్తవుతుంటుంది. చికాకు, ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా శని భగవానుల వారిని కూడా చూసుకున్నట్లయితే మార్చి 29వ తారీఖు నుంచి జూలై 12వ తారీఖు వరకు మీనరాశిలోకి సంచార ప్రభావం, కంటక శని ప్రభావం అనేటువంటిది మిథున రాశి వారికి ఉండబోతుంది. ఈ కారణం చేత ఏమవుతుంది, చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టములు ఎక్కువగా ఉంటుంటాయి. ఇంత కష్టపడి ఈ పని పూర్తి చేశానా అన్న బాధే తప్ప ఫలితము ఖచ్చితంగా ఉంటుంది, కానీ సంతోషం మాత్రం ఉండదు. ప్రతి పనులలో కూడా ఆటంకములు ఈ శని ప్రభావంలో కూడా కలుగుతాయి. కాకపోతే ఇవి ఎక్కువ కాలం ఉండవనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే శని భగవానుల వారు టైప్ 2 జోన్లో కనుక చూసుకున్నట్లయితే మే 14 నుంచి సెప్టెంబర్ 28 వరకు గురుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఈ కారణం చేత ధనపరమైనటువంటి సమస్యలు అన్నీ తీరిపోతాయి, ఏ ఇబ్బందులు అనేటువంటివి ఉండవు. ప్రధానంగా రావాల్సినటువంటి రాని బాకీలు వసూలు అవుతాయి. అలాగే ప్రతి పనులలో కూడా ధనార్జన సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత ఎంత శ్రమకైనా కానీ కష్టపడైనా కానీ పనులను పూర్తి చేసుకుంటారు, ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. అదే సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు కర్కాటకంలో వక్రీకరించినటువంటి గురు ప్రభావం చేత ఇటు జన్మ గురు ప్రభావ ఫలితాన్ని కూడా పొందడం, ఆ సమయం మాత్రం సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 మధ్య కాలం ఏదైతే ఉందో ఆ సమయం మాత్రం కాస్త కష్టముతో కూడుకున్నటువంటి ధనార్జన. మే 14వ తారీఖు వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. మే 14 నుంచి సెప్టెంబర్ 28వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో స్థితి పొంది ఉంటాడు. ప్రధానంగా ఈ సంబంధించినటువంటి స్థితి కనుక చూసుకున్నట్లయితే యోగదాయకం. మే 14 వరకు అనుకూలంగా లేని కారణం. ఇలా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 మధ్య ఉన్నటువంటి కాలం మాత్రం ధనపరంగా కష్టం ఎదుర్కొని ధన ఫలితాన్ని పొందుతారు. చికాకులు ఎక్కువగా ఉంటాయి. మే 14 నుంచి సెప్టెంబర్ 28 వరకు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత సమస్యలు ఉంటాయి, ధనము లభించదు. కానీ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 వరకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ నవంబర్ 12వ తారీఖున కర్కాటకంలో వక్రీకరించి డిసెంబర్ 26వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం కాబట్టి ఇటు కష్టపడుతూ ఫలితాన్ని పొందినటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇది గురువు టైప్ 2 జోన్లో భాగంగా మీకు ఇచ్చేటువంటి యోగ కాలం అని చెప్పవచ్చు. ఇక శని భగవానుల వారిని చూసుకున్నట్లయితే ప్రధానంగా మార్చి 29వ తారీఖు నుంచి జూలై 13వ తారీఖు వరకు మీనరాశిలోనే సంచారం చేస్తాడు. జూలై 13 నుంచి మీనరాశిలో వక్రీకరించి ఉంటాడు. తదనుగుణంగా ఏమవుతుంది, ఇటు నవమ స్థాన ఫలితాన్ని కూడా ఇవ్వబోతున్నాడు ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి. ఇది ప్రధానంగా కీలకమైనటువంటి సమయం. ఇక్కడ జూలై 13 నుంచి అక్టోబర్ 9 వరకు తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ఇది ఈ సమయం. అలాగా అక్టోబర్ 10వ తారీఖు నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు కుంభరాశిలోనే వక్రీకరించి స్థితి పొంది ఉంటాడు. ఇది ప్రధానంగా ఏమవుతుంది, అష్టమ శని ప్రభావాన్ని కూడా ఇస్తుంది. ఈ కాలం మాత్రం అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 మధ్య కాలం మాత్రం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మీది సొంతము అని అనుకున్నటువంటిది ఏదైనా కానీ మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంది. అది వస్తువు కావచ్చు, వ్యక్తి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆస్తి కావచ్చు. కాబట్టి అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలం మాత్రం జాగ్రత్తలు పాటించాలి. ఇక టైప్ 3 జోన్లో కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 27వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి 14వ తారీఖు వరకు కూడా ఏం జరగబోతుంది? నవంబర్ 12 నుంచి డిసెంబర్ 27వ తారీఖు వరకు కర్కాటకంలోనే ఉంటా. ఇక్కడ కర్కాటకంలో వక్రీకరించి ఉన్నాడు కదా నవంబర్ 12 వరకు. ప్రధానంగా ఈ నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 27 వరకు కూడా కర్కాటకంలోనే ఉంటాడు. కానీ డిసెంబర్ 27వ తారీఖు నుంచి మార్చి 14వ తారీఖు వరకు మిథునంలో వక్రీకరించి ఉంటాడు. ఈ సమయంలో ఏమవుతుంది? తీర్థయాత్ర సందర్శన అవుతుంది. మఠాధిపతులు, పీఠాధిపతులు, కుల పెద్దలు, మత పెద్దలని సందర్శించే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ధనము ఈ సంబంధించినటువంటి ధర్మ కార్యక్రమాలకి, పూజాది కార్యక్రమాలకి లేదా సహాయ కార్యక్రమాలకి ధనము వెచ్చిస్తారు. మీ యొక్క సొమ్ము ఆ విధంగా ఖర్చు అవుతుంది. అనగా ధనము సద్వ్యయమే అవుతుంది. కాబట్టి ఏమాత్రం చింతించాల్సినటువంటి పని లేదు. ఇక టైప్ 3 జోన్లో భాగంగా నవంబర్ 26వ తారీఖు నుంచి జనవరి 9 వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటాడు. శని భగవానుల వారు కుంభరాశిలో ఉంటారు. ఈ కారణం చేత ఏమవుతుంది, ప్రధానంగా ఈ సమయం కూడా ఆస్తికి సంబంధించినటువంటి విషయాలు నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు, వచ్చే సంవత్సరం జనవరి 9 వరకు ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇది ఒకటి ప్రధానంగా. జనవరి 10 నుంచి మార్చి 19 వరకు కూడా శని కంటక శని దోష ప్రభావాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మిథున రాశి వారికి ఇటు గురువు కూడాను శని కూడాను కొంతకాలమే యోగిస్తున్నారు. చాలా సమయం అనుకూలంగా లేని కారణం చేత కొన్ని విపత్కర పరిస్థితులు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడితే ఫలితాన్ని పొందుతారు. అయితే గుడ్డిలో మెల్ల చందంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి సంపూర్ణంగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుచరుల సహాయ సహకారాలు అందివ్వకపోవడం వలన సమస్యలు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. అన్నిటికంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి సినీ కళారంగ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవకాశాలు బాగా వస్తాయి. ధనం విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. అందరినీ గుడ్డిగా నమ్మి మీరు ప్రాజెక్టులు చేపట్టినట్లయితే కొంత ధనాన్ని మోసపూరితంగా నష్టపోయే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ నడిపేటువంటి వాళ్ళు, అలాగే పూజా ద్రవ్యంలో సంబంధించినటువంటి వ్యాపారస్తులు, సిమెంట్, ఇసుక మరియు ఎడిబుల్ ఆయిల్స్, ఆటోమోటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ తప్ప మిగతా అన్ని రకాల వ్యాపారస్తులకి సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. రైతులు ముఖ్యంగా రెండు పంటల్లో లాభదాయకమైనటువంటి పరిస్థితిని పొందుతారు. ఇలా ఈ సంవత్సరం అంతా కూడాను శుభ అశుభ మిశ్రమ ఫలితంగానే ఎక్కువగా ఉంటుంది. ఆదాయము ఎంత ఉన్నప్పటికీ కూడా కష్టపడుతూ ఆదాయాన్ని పొందుతారు తప్ప సులువుగా ఆదాయాన్ని అయితే సంపాదించలేరు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. బాగా శ్రమ కోరిస్తేనే ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు.
గురుగారు, మరి మిథున రాశిలో జన్మించిన మహిళలకి ముఖ్యంగా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఎలా ఉంటుందో ఒక్కసారి తెలియజేయండి.
ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి మాత్రం పెద్ద పీట అని చెప్పవచ్చు. మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు ఇంతకుముందు మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. కోల్పోయిన చోట దక్కించుకోవడం అంటే ఇదే అని చెప్పవచ్చు. కావున అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇతరులతో మంచిగా మెలగడం వల్ల పొందుతారు. అంతేకాకుండా సంతానం కాని మహిళలకి సంతానం కలుగుతుంది. అలాగే బాధ్యతలు అనేటువంటివి పెరుగుతాయి. ఈ బాధ్యతలు పెరగడం ద్వారా మీరు అనుకున్నటువంటిది సాధిస్తారు. అలాగే మీరు ప్రధానంగా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలు వ్యాపారులైతే తప్పకుండా వ్యాపార విస్తరణ అనేటువంటిది చేస్తారు. తద్వారా మంచి ధనాదాయం అనేటువంటిది లభిస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా అంది వచ్చినటువంటి అవకాశాలని వినియోగించుకున్న ద్వారా మంచి జరుగుతుంది. కాకపోతే మీ పెరుగుదల, మీ యొక్క అభివృద్ధిని చూసి అసూయపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి.
రైట్. సో మరి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఇంకా బాగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు గురుగారు?
ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గ్రహములు ప్రధానంగా శని గురువు అనుకూలంగా లేకపోవడం, రాహుకేతులు చతుర్థ దశమ కేంద్రంలో ఉన్నప్పటికీ కూడాను మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేని కారణం చేత బాగా శ్రమ కోరిస్తే తప్ప ఫలితాన్ని పొందనటువంటిది. ముఖ్యంగా దైవానుగ్రహం తప్పనిసరి. కావున ప్రతిరోజు కూడాను రుద్రాష్టకం అనగా రుద్ర త్రిశతి అని దొరుకుతుంది. ఆ రుద్ర త్రిశతి ప్రతిరోజు మీరు పారాయణం చేయండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లోని పెద్దల ఆశీర్వచనం తీసుకొని, అలాగే గ్రామంలోని శివాలయంలో కానీ లేదా ఎక్కడైనా కానీ శివాలయంలో కానీ అర్చన జరిపించుకొని వెళ్ళండి. తప్పకుండా మీరు విజయవంతులై తిరిగి వస్తారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అందరికీ కూడా సంపూర్ణముగా అనుగ్రహించాలి, మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అంతేకాకుండా మీకు సమస్యలు ఎదురైనప్పుడు మీరు దగ్గరలోని ఏ పండితుని దగ్గరికి వెళ్ళినా మీ జాతకాన్ని చూసినప్పుడు ఎటువంటి పరిహారాలు చేయమని చెప్తారో అటువంటి పరిహారాలన్నీ కూడా ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజున చుట్టబోతున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ జాతకరీత్యా వచ్చేటువంటి సర్వ సమస్యలకి, అలాగే మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా మృత్యుంజయ హోమం కూడా ప్రధానంగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ కార్యక్రమంలో సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు.
సో ఆరోగ్యపరంగా ముఖ్యంగా వీరికి వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు? ఏ నెలలో అనుకూలంగా ఉంటుంది, ఏ నెలలో కాస్త క్షీణించే అవకాశం ఉంటుంది, ఎప్పుడు అలర్ట్గా ఉండాలో ఒకసారి తెలియజేయండి.
ఏ సమయంలో జాగ్రత్తలు పాటించాలి ఆరోగ్యపరంగా వాహనాన్ని నడిపేటప్పుడు ఇలా అని అనుకుంటే ప్రధానంగా జూలై 27వ తారీఖు నుంచి సెప్టెంబర్ 12వ తారీఖు మధ్యకాలము, డిసెంబర్ 6వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 23వ తారీఖు ఉన్నటువంటి మధ్యకాలం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య సూచనలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రధానంగా గర్భవతులైనటువంటి స్త్రీలు జాగ్రత్తలు పాటించండి, మిస్క్యారీస్ అయ్యేటువంటి అవకాశము గోచరమవుతుంది. అలాగే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఆపరేషన్స్ జరిగేటువంటి అవకాశం కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు.
గురుగారు, మరి కొత్త ఉద్యోగం స్టార్ట్ చేయాలన్నా, లేదంటే ఉద్యోగంలో వారు ఒక స్టెప్ ముందుకెళ్ళాలన్నా, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, నిరుద్యోగులైనా ఏ సమయం బాగుంటుంది ప్రయత్నాలు చేయడానికి ఈ కొత్త సంవత్సరంలో ఒకసారి తెలియజేయండి.
ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగస్తులకి ఉద్యోగ మార్పు ఎప్పుడు చేసుకోవాలి వేరే సంస్థల్లోకి, అలాగే నిరుద్యోగస్తులు ఉద్యోగము ఎప్పుడు ఏ సమయంలో ప్రయత్నం చేస్తే సంపాదించుకోవచ్చు, అలాగే వ్యాపార విస్తరణ ఏ విధంగా ఏ సమయంలో చేస్తే చాలా బాగుంటుందనే విషయం గురించి తెలియజేసుకుందాం. వాటికి మంచి సమయాలు ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 16, అలాగే నవంబర్ 15 నుంచి 16 నుంచి డిసెంబర్ 15, అలాగే ఈ సంవత్సరం మార్చి 30 నుంచి ఏప్రిల్ 13వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగ మార్పు, ఉద్యోగం పొందడం కోసం, వ్యాపార విస్తరణ కోసం చాలా అనుకూలమైనదిగా చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ సంవత్సరం సాధారణమైనటువంటి ఫలితాలనే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందుతారు. కాబట్టి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి సంకల్పం నెరవేరాలి. అలాగే మీకున్నటువంటి సమస్యలు నెరవేరడం కోసం ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో జరిగేటువంటి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు హోమాల్లో మీరు సభ్యులుగా నమోదు చేసుకున్నట్లయితే తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందిన వాళ్ళు అవుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.